శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ పదకొండు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. రేపటి రోజున వీరికి ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాము. అలాగే రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడని వంటి పనులు, అలాగే వీరికి ఏ విధమైనటువంటి అంటే ఏ దేవతారాధన వీరికి రేపటి రోజున మేలు జరిగేలా చేస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మరి ఎవరైతే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రము మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చేరవచ్చు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను జూన్ పదకొండు అనగా బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు మీకు ఎదురవబోతున్నాయో క్షుణ్ణంగా తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి భవానీ రాజు గారు అండి. మీ సంప్రదించాల్సిన phone number double nine eight double nine one nine six one eight. చాలా నమ్మకమైన గురువు గారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరి మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉండేవాళ్ళండి. కార్యదీక్షిత అలాగే కార్యనిర్వహణ కార్యక్రమంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అలాగే చూసేందుకు గర్వం కానీ పొగరు కానీ పైకి కనిపించినప్పుడు కూడా చాలా సున్నితమైన స్వభావాలనే కనిపించి చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని రహస్యాలను వీరు చాలా గోప్యంగా ఉంచుతారు. వీరు పడేటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా కావచ్చు, ఎదుటి వ్యక్తులకు ఆ బాధ అనేది తెలియకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తారన్నమాట. అంటే వాళ్ళ వల్ల ఎదుటి వ్యక్తులు ఎలాంటి సఫర్ అవ్వకూడదు అనేటువంటి విధంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. మంచి మైండ్ సెట్ అనేది వీరి సొంతమనే చెప్పుకోవాలి. అన్ని రాసుల్లో కల్లా కూడా చూసేందుకు పైకి వీరు కోపంగా కనిపించినప్పుడు కూడా వీరి మనసులో మాత్రం ఏది ఉండదండి. కల్లా కపటం లేని వారని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా వీరికి కల్మషం లేనటువంటి మనస్తత్వం అన్నమాట. ఉంటే ఉండదని చెప్పేసి ఎవరో ఒకరికి సహాయం చేయడం, లేదంటే లేదని చెప్పి మొహమాటం లేకుండా చెప్పేయడము వీరికి తెలిసినటువంటి మాట. అంతేకాకుండా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నా కానీ చూసి వీరు వెంటనే వారికి తగినటువంటి సహాయం చేయడానికి ముందంజలో ఉంటారు. అలాగే ఎవరికైనా కానీ ఏదైనా మాట సహాయం కానీ, లేదంటే డబ్బు సమస్య కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ కొన్ని విషయాల్లో కూడా లేనిపోని తలనొప్పులు అంటే షూరిటీ సంతకాలు చేయడంలో, మధ్యవర్తితో సంబంధాలు మెలగడాలు ఇలాంటివి చేయటం వల్ల కూడా వీరి జీవితం అనేది పూర్తిగా కొన్ని విషయాలంటే కొంచెం ఆపదలో చిక్కుకునేటువంటి ప్రమాదాల్లో కనిపిస్తూ ఉంటారు. కాబట్టి సమస్యల్లో కొంచెం వీరైతే అప్రమత్తంగా ఉండాలండి. ఏదైనా కానీ అంటే అర్జెంటుగా వాళ్ళకి నిజంగా మన ఫ్రెండ్సే మనకు ఏదో ఒక నిజంగా అయితే మోసం చేయరనేటువంటి అనే తపన తప్ప షూరిటీ సంతకాల్లో ఏము మీరేముందని చెప్ప అనవసరంగా మీరు అతి నమ్మకంతో అతి ప్రేమతో ఏది కూడా చేయకండి. ఇక అలాగే మీకు తగిన విధంగా అంటే కొంచెం ఏంటంటే మీ నోటి నుండి వచ్చేటువంటి మాట కూడా ఎదుటి వ్యక్తులకు బాగా ఉపయోగపడుతుంది. అదేదో చెప్పినటువంటి ఉపయోగించుకుంటూ బాగుండని చెప్పి ఉపయోగ ఎవరికైనా అనిపిస్తుంది. అలా ఎవరైనా కానీ మీ జీవితం నుండి మీ ద్వారా సలహా పొందిన వాళ్ళు కూడా చాలా చక్కగా ఒక లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే మీ జీవితంలో కూడా రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా ఏదైనా సలహా రేపటి రోజున మీరు పొందుతున్నారండి. వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ ఒక సలహా అనేది మీ శ్రేయోభిలాషులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకైతే ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఆ సలహా ద్వారా మీకు మీ జీవితానికి బాగా ఉపయోగపడడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే అండి, మనం జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఉన్నప్పటికీ మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనకు తెలియకుండానే అంటే మోసం చేస్తూ ఉంటారు. అంటే మనకు మంచిగా మాట్లాడుతూ ఉంటారు, మనతో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు, చాలా సంతోషంగా పైకి మన కోసం ఏదో వారు త్యాగం చేసిన వాళ్ళలాగా చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అలాగే మన గురించి చాలా ఎక్కువగా అంటే ఏంటంటే మీరు మాకు చాలా అంటే చాలా అభిమానం అండి అది అని చెప్పేసి మన దగ్గర అంటూ ఉంటూ ఉంటారు. అలాగే మన దగ్గర ఉన్నటువంటి టాలెంట్ను వారు సొంతం చేసుకోవడానికి కానీ లేదంటే ఇంకేదైనా మనల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మనం ఆ పని చేయకుండా మనల్ని మన ఆ పనిలో అంటే మనకు ఆ పని పైన చిరాకు వచ్చే విధంగా ఆ ఏం చేస్తాంలే అని పని ముందుగా మన వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి ఏదైనా బయట తిరిగితే బాగుండని కనిపించేలాగా ఒక మైండ్ సెట్ని పూర్తిగా మార్చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలండి. మనం చేసేటువంటి మంచి పనిని డై డైవర్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు చేస్తూ పని పనిగట్టుగా మరి చేస్తుంటారు. అలాంటి వారు కూడా మీ చుట్టూ కాసుకొని ఉన్నారని తెలుసుకోండి. అనుకోకుండా ఊహించిన విధంగా మీ జీవితం అయితే మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి కొంతమంది వ్యక్తుల వలన మీరు కొంచెం భారీగా నష్టపోయే అవకాశాలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులకు వీలైనంత త్వరగా మీరు కాస్త దూరంగా అయితే ఉండండి. అలాగే మీకు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజున వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ఇంకా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి కూడా మంచి ఫ్యూచర్ అనేది కనిపిస్తుంది. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తును అలాగే మీరు సాధించినటువంటి ఉన్నతిని చూసి చాలా ఆనందిస్తారు. ముందు ముందు వారు ఇంకా ఏదైనా కానీ మీకు వచ్చేటువంటి మంచి మార్పును, ఉద్యోగ అవకాశాలను చూసి చాలా సంతోషిస్తారు. మీకు మీ పిల్లలపై ఎక్కువగా మమకారాన్ని కూడా చూపించినటువంటి రాశివారు కొంత వారితో జాగ్రత్తగా కూడా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళను బయటకు పంపించినప్పుడు వాళ్ళకు తగినటువంటి జాగ్రత్తలు కూడా చెప్పండి. అలాగే ఎక్కువగా వారితో అనుకూలమైన మాటలు చెప్పండి. అలాగే బయట సమాజంలో జరిగేటువంటి విషయాలు కూడా వారికి తెలియపరచండి. ఎందుకంటే ఇప్పుడే చదువులు అయిపోయి ఎవరైనా ఉద్యోగ అన్వేషణ కోసం బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వారికి బయట లోకం గురించి పెద్దగా తెలియపోవచ్చు. కాబట్టి ఇలా ఉండాలి, అలా ఉండాలి, బాగుంటుందని చెప్పి మనమే మోటివేట్ చేయాలి పిల్లలను. అలాగే మీ ఆలోచనలు కూడా చాలా స్థిమితంగా ఉంటాయండి. చిన్నప్పటి నుంచి అంటే చిన్ననాటి సమస్యలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి.
అలాగే ఆలోచనలు ఎక్కువగా స్ట్రెస్ ఉండేటువంటి ఆలోచనలు కలిగి ఉంటున్నారు. మీ కోపాన్ని కూడా ఎక్కువ కోపానికి లోనైతే మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. కాబట్టి పూర్తిగా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ కంట్రోల్ కూడా తప్పిపోతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సమాజంలో కొంతమంది కావాలని మీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తెప్పించాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండే తీరాలి. అయితే అలాంటి వారికి మీరు అస్సలు ఏమాత్రం కూడా అవకాశం అయితే ఇవ్వకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అవకాశం ఇచ్చినట్లయితే కనుక మిమ్మల్ని సమాజంలో చెడ్డవారిగా రూపొందించి వారు మంచి పేరును పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి నలుగురిలో కూడా వారు మంచిగా ఉండడం కోసం మిమ్మల్ని చెడుగా చూపించాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరంటే ఏంటో, మీ నడవడిక ఏంటో మీకు మాత్రమే తెలుసు. అలాగే మీ చుట్టూ ఉన్న వారికి తెలుసు, అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కాబట్టి కనీసం వారిలో అయినా సరే మీరు మంచి అని అనిపించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండేలాగా చూసుకోండి. ఇక రేపటి రోజున మీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో మీ యొక్క పై అధికారుల నుండి మీరు గొప్పగా ప్రశంసలు అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసినటువంటి కార్యాలయం అందు కూడా మీకు చాలా విధాలుగా అంటే కొంతమంది కక్ష సాధింపు చర్యలతో ఉన్నటువంటి వారు మీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే మీతో పాటు పనిచేసిన వారు కానీ ఇలా చాలామంది ఉంటారు కదండి. కాబట్టి వాళ్ళు కూడా కాసేపు కాపు కాసుకొని ఉన్నారు. ఏదైనా కానీ ఏదైనా చేసినా కానీ మిమ్మల్ని నలుగురిలో అవమానపరిచి అధికారుల నుండి మీకు ప్రశంసలు దక్కకుండా చేయడానికి వాళ్ళు చాలా విధాలుగా శత విధాలుగా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారని చెప్పుకోవాలి. కాబట్టి వారి యొక్క ప్రయత్నాలు మీరు తిప్పికొట్టే విధంగా మీరైతే తప్పకుండా వారికి ఒక గుణపాఠాన్ని అయితే చెప్పుకోవాలి. ఇంకా ఇంకా ఇలాగే వెతక మెతకంటూ అయితే ఉండండి, మెత్తదనంగా ఉండకండి. కొన్ని విషయాల్లో మనం మెత్తదనంగా ఉంటే మనల్ని ఇంకా ఆడిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు కొంచెం మీరు ధైర్యంగా ఉండాలి. అలాగే మీరు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఎప్పుడు కూడా అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. అనవసరంగా ఒకరిని ఎందుకు అనాలి, ఒకరిని ఎందుకు బాధ పెట్టాలి అనుకోని మీరు కొంత కోపం వచ్చినా కూడా మీ మనస్తత్వం అలా ఉంటుందండి. అంటే ఎవరిని కూడా హర్ట్ చేయరు అనమాట. అలాగే మీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవరిని హర్ట్ చేయరు అని చెప్పి మీకు తెలుసు. కానీ ఎక్కువగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే చూస్తూ ఉండడం కూడా అది ధర్మం కాదు కదా. మీ యొక్క మనస్తత్వానికి కూడా కొంచెం ఫార్ములా అనేది పెట్టుకోండి. అన్ని విషయాలు జాగ్రత్తగా దూకుడుగా వ్యవహరించడం మంచిది కాదని కొన్ని విషయాల్లో మాత్రం దూకుడుగానే వ్యవహరించాలి. అలాగే మీరు తలపెటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా రేపటి రోజున విజయవంతమైతే కాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే మీరు ఎవరికి కూడా అపకారం చేసే విధంగా మీ ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఉండవు. కాబట్టి మీకు ఏదైనా కానీ ఎవరైనా కానీ కీడు తలపెట్టాలని చెప్పి చూసినా అది తిరిగి వాళ్ళకే అవుతుంది. ఇక అలాగే ఒక విధంగా రేపటి రోజున మీరు చాకచక్యంగా మంచి విషయాలైతే కొంతమంది వ్యక్తుల ద్వారా తెలుసుకోబోతున్నారు. మీ పనితీరు కూడా చాలా సవ్యంగా జరుగుతుంది. సమాజంలో మీకు ఉన్నతమైన గౌరవం కూడా లభిస్తుంది. ఇక మీకు మంచి సమయం, బోలెడంత సమయం మీ చేతిలో రేపటి రోజున ఉంటుంది. కాబట్టి మీకు ఆరోగ్యరీత్యా కూడా కొంచెం ఏదైనా దురలవాట్లు ఉంటే మానుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు తెలియకుండా మీకున్న ఏదైనా దురలవాట్లు ఈ మధ్యకాలంలో ఏమైనా ఉన్నాయో అలవాటు పడ్డారో వాటన్నిటి కూడా పూర్తిగా మానేయండి. మీ ఆరోగ్యము సహకరించడం వలన వాటిని మానేయాలని చెప్పి సూచిస్తున్నారు జ్యోతిష్యులు. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీకంటే ఆరోగ్యం పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా మీకు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయండి. దీనివల్ల మీకు అలాగే మీ మీద ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మొత్తం మీద చూసినట్లయితే చాలా ప్రయోజనకరమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అలాగే మీరు నమ్మకం ఉంచినటువంటి ఒక వ్యక్తి మీ యొక్క అంటే మీ ముందు తలదించుకునేలాగా కొన్ని విషయాలు జరగడం రేపటి రోజున మీరు అయితే చూస్తారు. ఎవరైతే మీరు ఎక్కువగా నమ్మారో ఆ వ్యక్తి కొంత మిమ్మల్ని బాధ పెట్టి హర్ట్ చేసి మిమ్మల్ని దూరం పెట్టారు. అటువంటి వ్యక్తే తిరిగి మరలా మీకు చక్కని సలహా ఇచ్చి మీ లైఫ్ను మార్చబోయే విధంగా మంచి సలహానైతే ఇవ్వబోతున్నారు. వారు వారి తప్పును తెలుసుకొని వారే మీ ముందుకైతే స్వయంగా వచ్చి మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అయితే వేడుకుంటారు. ప్రేమికుల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రేపటి రోజున మీ ఇరు కుటుంబాల మధ్య నుంచి మంచి రెస్పాన్స్ అయితే మీకు ఉండబోతుంది. అలాగే మీ యొక్క ప్రవర్తన తీరు నలుగురిలో తలదించుకునేటువంటి పరిస్థితులు తీసుకురాకుండా చక్కగా అయితే కుటుంబాలను మెచ్చుకునే విధంగా ఉండండి. ఇంకేదైనా ముందు ముందు రోజుల్లో ప్రేమ గురించి సంబంధించినటువంటి అవకాశం ఉంటే కుటుంబంలో చర్చించుకున్న తర్వాత మంచి నిర్ణయానికైతే రండి. అలాగే బాగా దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలమైన మంచి ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. అలాగే వైవాహిక సంబంధించినటువంటి జీవితంలో వ్యక్తిగత సమయంలో ఎవరైతే జీవితాన్ని చాలా రోజుల నుండి దూరంగా ఉండి బాధ ఎవరైతే బంధాన్ని దూరం పెట్టాలని చెప్పి ఫీల్ అవుతున్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మరి తెలుస్తాకండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.